అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ టొమాటో పప్పు. ఇది కందిపప్పుతో కాకుండా మసరపప్పుతో అయితే టొమాటో పప్పుని తయారు చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయవలసిన రెసిపీ. అయితే ఇక్కడ నేను 1 కప్పు మసరపప్పు తీసుకున్నాను. తీసుకొని కుక్కర్లో వేసి వాటర్తో నీట్గా వాష్ చేస్తున్నాను. ఇప్పుడు 1 కప్కి 2.5 కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. 2.5 కప్స్ వాటర్ వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని 2 విజిల్స్ అయితే అవనివ్వాలి. చూసారు, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. ఒక 3 నుంచి 4 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. అందులోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఆవాలు ముందుగా వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత జీలకర్ర వేసుకున్నాను. కాసింత ఇంగు వేసుకోవాలి. ఇంగు అనేది పప్పుకి చాలా చాలా బాగుంటుంది. ఇంగు వేసుకోవడం వల్ల పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 6 నుంచి 7 బాగా దంచి వేసుకున్నాను. గుప్పెడు కరివేపాకు, 3 పచ్చిమిర్చి, 3 ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని పోపుని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు పోపు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఇది మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కాస్త ఫ్రై అయితే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి 2 టొమాటోలు వేస్తున్నాను. పెద్ద సైజు టొమాటోలు 2 తీసుకొని వాటిని సన్నంగా చాప్ చేసుకొని వేసుకున్నాను. టొమాటోలు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడే సాల్ట్ని యాడ్ చేయాలి. అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకున్నాను. వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడు టొమాటో అనేవి చక్కగా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇక్కడ టొమాటో అనేది చక్కగా ఉడికిపోయి, టొమాటో ఎప్పుడు కూడా బాగా ఉడికిపోయిన తర్వాత మాత్రమే మనం పప్పుని వేసుకోవాలి. ఇప్పుడు టొమాటో బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ముందే బాయిల్ చేసి ఉంచుకున్న ఈ మసరపప్పునైతే ఇందులో వేసుకుంటున్నాను. వేసుకున్నాక మొత్తం అంతటిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ 1 కప్ వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వాలి. అంతే, ఫైనల్గా పప్పు అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొత్తిమీర యాడ్ చేయలేదు. అంతేనండి, చాలా చాలా బాగుంటుంది. చపాతీతోని రైస్తో కూడా చాలా బాగుంటుంది. సాల్ట్ తగ్గినట్టుగా అనిపించి సాల్ట్ అయితే యాడ్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Take care. Bye.